నమస్తే. ప్రధాని మోదీ గారు ఐదు దేశాల్లో పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఘనాలో పర్యటించారు, ఆ పర్యటన పూర్తి అయిపోయింది. తర్వాత ఇక Trinidad and Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో కూడా పర్యటించబోతున్నారు. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా కూడా మన దేశంలో కంటే విదేశాల్లోనే ప్రధానమంత్రి గారు ఎక్కువ ఉంటారని విమర్శలు చేసినా కూడా ప్రధాని ఏ విదేశీ పర్యటనకు వెళ్ళినా కూడా తప్పకుండా దాని వెనుక ఒక వ్యూహం ఉంటుంది. అది బిజినెస్ డీల్స్ కావచ్చు, లేకపోతే డిప్లొమాటిక్ రిలేషన్స్ కావచ్చు, ఇలాంటి చాలా వ్యూహంతోనే ఆ దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ ఐదు దేశాల పర్యటనలో, ఈ ఫారెన్ టూర్లో ఏంటి దీని వెనక వ్యూహం ఏంటి, భారతదేశానికి ఎలాంటి లాభాలు చేకూరబోతున్నాయి, ఈ డిస్కషన్లో ఈ వీడియోలో మనం చూద్దాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిరెడ్డి గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు.
గత పది సంవత్సరాల్లో ఇదే లాంగెస్ట్ ఫారెన్ టూర్ అంటున్నారు మోదీ గారికి. అండ్ చాలా సిగ్నిఫికెన్స్ కూడా కనబడుతుంది. ఘానాకి గత ముప్పై సంవత్సరాల్లో ఏ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళలేదు. అలాగే ట్రినిడాడ్ అండ్ టొబాగో కూడా నైన్టీన్ నైన్టీ నైన్ తర్వాత ఎవరు వెళ్ళలేదు, అంటే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్. నమీబియా కూడా నైన్టీన్ నైన్టీ ఎయిట్, అర్జెంటీనా అయితే ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అంటున్నారు. సో ఏ భారత ప్రధానమంత్రి ఈ మధ్యకాలంలో వెళ్ళలేనటువంటి దేశాలకి మోదీ గారు వెళ్తున్నారు. ఏంటి, what is the secret or what is the strategy?
ఒకటి, మనం ఎప్పుడైనా యూరోప్కి వెళ్ళడము, యూఎస్కి వెళ్ళడము చాలా రెగ్యులర్ ఉంటుంది ఇండియన్ ప్రైమ్ మినిస్టర్స్కి, ఈవెన్ గల్ఫ్లో కూడా. కానీ మనం చూసాం, మనం దీనికన్నా ముందు కూడా గల్ఫ్ స్టేట్స్లో చాలా స్టేట్స్కి ప్రధానమంత్రి గారు నెహ్రూ టైం నుంచి వెళ్ళలేదు, అది కూడా ఉంది. సో ఇప్పుడేం జరుగుతుందంటే స్పెసిఫిక్లీ మోదీ గారు వెళ్తున్న, ఇప్పుడు మీరు అర్జెంటీనా గురించి చెప్పారు, ఇంత పెద్ద కంట్రీ అది అర్జెంటీనా. ఎందుకంటే యాభై ఏడు సంవత్సరాల దాకా మనం అక్కడికి వెళ్ళేది ఎవరు, అదే ఆశ్చర్యం.
అదే ఆశ్చర్యం.
ఎందుకంటే ఇట్లాంటి చాలా క్రూషియల్ ఒక కంట్రీని మనం ఇగ్నోర్ చేస్తున్నాం. మీరు కూడా ఒకటే చిన్న ప్లేయర్ కదా, మీరు పక్కన కూర్చోండి అని చెప్పేసి. కాదు, Argentina is a big player. Africa, Ghana లాంటిది, నమీబియా లాంటిది మనం ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నాం? సో ఏం జరిగిందంటే రాజుగారు, ఈ ఇగ్నోర్ చేసే దాంట్లో చాలా మటుకు ముందు యూఎస్కి పట్టుండే ఈ కంట్రీస్ మీద అంతా, లాటిన్ అమెరికా కానివ్వండి, ఆఫ్రికా కానివ్వండి, చాలా మటుకు యూఎస్కి పట్టుండే, ఫ్రాన్స్ వాళ్ళకి పట్టు పట్టుండే, వాళ్ళ కాలనీగా ఉండే ఆఫ్రికా కూడా. కానీ లాస్ట్ పది పదిహేను సంవత్సరాల్లో చైనా దిగారు. ఒకటి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ తీసుకొని, రెండోది లోన్స్ ఇవ్వడంలో నంబర్ వన్ ఛాంపియన్ చైనా. మనం అన్ని లోన్ అంత లోన్ మనం ఇవ్వలేం.
డెట్,
చైనా లోన్స్ ఎందుకు ఇస్తారంటే డెట్ ట్రాప్లో పడిపోతారు, అంటే వాడు వాపస్ డబ్బులు కట్టలేకపోతారు వాళ్ళు.
డెట్ ట్రాప్.
అప్పుడు వాళ్ళు ఒక పోర్టో లేకుంటే ఒక మైనో ఏదైనా ఒకటి ఇచ్చేస్తారు వాళ్ళు, మీరు వాడుకోండి అని చెప్పి. శ్రీలంకలో చూసాం మనం హంబపోటా పోర్ట్స్ జరిగింది అదే.
అవును,
ఇది కూడా మోదీ గారు ఇప్పుడు వెళ్ళినప్పుడు మీరు చూస్తున్నారు రాజు గారు, మీ స్పెసిఫిక్గా మోదీ గారు ఇప్పుడు గానాకి వెళ్ళినా కానీ, దాని తర్వాత అవి కరేబియన్ ఐలాండ్స్కి వెళ్ళినప్పుడు, దాని తర్వాత బ్రెజిల్లో బ్రిక్స్ కాన్ఫరెన్స్ ఉంది, దాని తర్వాత తిరిగి అర్జెంటీనా, దాని తర్వాత తిరిగి నమీబియాకి వస్తున్నారు.
అవును.
దీనిలో అన్ని చాలా క్లియర్ స్ట్రాటజీ ఒకటి ఉంది. ఎందుకంటే చైనా దిగిన తర్వాత యుఎస్ కూడా అక్కడ పట్టలేకుండా పోయింది కంప్లీట్గా. యుఎస్ కూడా అక్కడ ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఇప్పుడు మనం చూస్తున్న ఇప్పుడున్న లోకాల్లో చాలా క్రిటికల్గా ఉంది ఏంటంటే మినరల్స్, రేర్ ఎర్త్ మినరల్స్ అంటాం.
అవును.
అంటే లిథియం కానీ కొబాల్ట్ కానీ ఇట్లాంటి మినరల్స్. ఎందుకంటే దీంట్లో చాలా మటుకు మనం ఆటోమొబైల్స్లో వాడతాం, ఎలక్ట్రానిక్స్లో వాడతాం, మిగతా సైంటిఫిక్ దానికోసం చాలా మటుకు పనికొస్తుంది. మన దగ్గర ఎక్కువ లేదు ఇది. మన దగ్గర కూడా ఉంది కానీ ఇంత ఎక్కువ లేదు.
అవును.
మన దగ్గర కేరళ వైపు మోనోసైట్ శాండ్స్ ఉంది, అది యురేనియంగా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు దాన్ని, అంటే రేడియో యాక్టివ్ అది ఉంటుంది అనమాట. కానీ ఈ నమీబియా కానివ్వండి, గానా కానివ్వండి, వీళ్ళ దగ్గర చాలా మటుకు న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఓకే, స్పెసిఫిక్లీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ లిథియం కానీ కోబాల్ట్ కానీ రేర్ ఎర్త్స్ గురించి మాట్లాడాం మనం. చైనా ఆల్రెడీ వెళ్ళి కూర్చున్నారు అక్కడ.
Already China presence is there.
China presence is already there. ఇప్పుడు మోదీ గారి స్ట్రాటజీ ఏంటంటే, సరే చైనా వెళ్ళిందని చెప్పి మనం వెళ్ళకూడదని ఎవరు చెప్పలేదు కదా, మనం కూడా వెళ్దాం.
అవును.
మ్యాక్సిమం ఏమంటారు, నో అంటారు కదా వాళ్ళు, అన్నారు. ఎందుకంటే మనం మన వైపు నుంచి కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ ఇవ్వబోతున్నాం. మనం మాల్డీవ్స్తో ఎట్లా చేస్తాం, మాల్డీవ్స్తోని అదే పాలసీ మనం అక్కడ రిపీట్ చేస్తున్నాం. శ్రీలంకకి ఎట్లా హెల్ప్ చేసాం, అదే పాలసీ మనం అక్కడ రిపీట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక పది పదిహేను ఇరవై సంవత్సరాల ముందు ఆఫ్రికా ఏ నేషన్ ఎవరు ముట్టరు, అందరు బ్యాంక్రప్ట్. కొన్ని ఒకటో రెండు దేశాలు మినహా అన్ని బ్యాంక్రప్ట్ ఉంటుంది. అక్కడున్న డిక్టేటర్స్ కానివ్వండి, అక్కడున్న ఆర్మీ వాళ్ళు కానివ్వండి, మొత్తం ధ్వంసం చేశారు. కానీ లాస్ట్ పది పదిహేను సంవత్సరాల్లో కొంచెం మార్పులు వచ్చినాయి. వాళ్ళు కూడా తెలిసిపోయింది వాళ్ళకి, ఇట్లా నడిస్తే ఇంకా ఎక్కువ రోజులు నడవదని చెప్పేసి.
అవును.
సో ఈ రేర్ ఎర్త్ పాలసీ కూడా తీసుకొచ్చిన తర్వాత మోదీ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఏ దేశానికి వెళ్ళినా కానీ, ఇప్పుడు మోదీ గారు ఢిల్లీలో కూర్చొని ఎక్కువ ఏం చేయలేరు, మీటింగ్లు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. కానీ దాని తర్వాత ఏంటి మనకు కావాల్సింది బయట ఉంది. మీరు జయశంకర్ గారు కానీ పీయూష్ గోయల్ గారిని పంపిస్తే ఓకే, లిమిటెడ్ ఎక్స్టెంట్ దాకా వాళ్ళు మాట్లాడతారు. కానీ ఒక ప్రధానమంత్రి వచ్చింది అనుకోండి, అప్పుడు సీన్ మారిపోతుంది, మొత్తం సీన్ మొత్తం మారిపోతుంది.
ఇంపార్టెన్స్ వేరే ఉంటుంది.
సో అదే జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడేమైందంటే, ఇప్పుడు గానాకి వెళ్ళినా కానివ్వండి, దాని తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగోకి వెళ్ళారు, అక్కడ కూడా విజిట్ చేస్తున్నారు. దాని తర్వాత బ్రెజిల్కి వెళ్తే బ్రిక్స్ కాన్ఫరెన్స్లో ఉంటారు, ఆ తర్వాత అర్జెంటీనాకి వెళ్ళి మళ్ళీ నమీబియాకి వస్తున్నారు. అన్ని ప్లేసెస్లో ఏదో ఒక అగ్రిమెంట్, రెండు మూడు అగ్రిమెంట్ సైన్ చేస్తున్నారు, స్పెషలీ ఈ రేర్ ఎర్త్స్ గురించి. సి ఏ విజిట్ అయినా పాత సిస్టంలో నెహ్రూ గారి టైంలో కానీ, ఇందిరాగాంధీ టైంలో కానీ, ఈవెన్ మన్మోహన్ సింగ్ టైంలో డిప్లొమాటిక్ ఉండే. అక్కడ వెళ్ళడము, వాళ్ళ ప్రెసిడెంట్ని కలవడం, ప్రైమ్ మినిస్టర్ని కలవడము, గార్డ్ ఆఫ్ ఆనర్ ఎయిర్పోర్ట్లో, దాని తర్వాత ఒక లంచ్ లేకుంటే డిన్నర్ సెరిమోనియల్, దాని తర్వాత రెండు మూడు అగ్రిమెంట్లు సైన్ చేస్తారు, సైంటిఫిక్ అగ్రిమెంట్ ఇస్రోతోనేదో అదొక్కడ ఏదో ఒక రెండు మూడు అగ్రిమెంట్లు సైన్ చేస్తారు, హెల్త్ కేర్ గురించి సైన్ చేస్తారు. కానీ ఎప్పుడు బిజినెస్ అగ్రిమెంట్స్ ఎక్కువ లేకుంటుండే గతంలో, ఇప్పుడు మారిపోయింది.
గతంలో.
మీరు ట్రంప్ని చూడండి, మీరు ప్రెసిడెంట్ ట్రంప్ ఏం చేస్తారు, ఏ దేశంకి వెళ్ళినా కానీ ఆయన లాంగ్వేజ్ ఒకటే, మీరు మాకేమిస్తారు, మేము మీకేమిస్తాం, సింపుల్.
మా బిజినెస్ ఇంత ఉంది, మీతో ఇంత బ్యాలెన్స్ ఉంది, మా డెఫిసిట్ ఉంది, మా దగ్గర నుంచి ఇంకా కొనండి మీరు ఎక్కువ కొంచెం అని చెప్పి ఆ లైన్ తీసుకొస్తారు ఆయన ట్రంప్. అది ఎవరైనా చేయాలి. అది మన యూకే ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు చూడండి, వాళ్ళ డిఫెన్స్ ఎక్విప్మెంట్ అమ్మడానికి ట్రై చేస్తున్నారు మనకి. ఫ్రెంచ్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు మనం చూసాం, ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మెక్రాన్ వచ్చినప్పుడు కూడా ఏం చేశారు, రాగానే మన వాళ్ళ సబ్మెరీన్ డీల్ కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ రఫేల్ డీల్ కానీ దాని గురించి మాట్లాడతారు. ఇవి నడుస్తుంది, ఎవరిని తప్పు పట్టలేము. మనం కూడా ఇప్పుడు రేపు ఇండోనేషియాకి బ్రహ్మోస్ అమ్మినప్పుడు కూడా ఇదే చేస్తాం మనం, ఫిలిపీన్స్కి అమ్మినప్పుడు కూడా. సో ఇది మన స్ట్రాటజీ ఉండాలన్నమాట. మోదీ గారు ఇప్పుడు వెళ్తున్నా అని చెప్పి రాహుల్ గాంధీ వాళ్ళ వాళ్ళ నేడుస్తున్నారు, పవన్ ఖేరా, ఈ యాజ్ యూజువల్ సుప్రియా అంటే, జయరామ్ రమేష్, వీళ్ళందరూ ఎందుకు ప్రధానమంత్రి ఇక్కడ కూర్చోట్లేరు, అందుకు అక్కడికి వెళ్తున్నారు, అది ఇది అని చెప్పి మొదలుపెట్టారు ఆపరేషన్ సింధూరు అదే. కానీ ఒక ఒకటి మాట మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రధానమంత్రి అనేది మొత్తం దేశాన్ని రిప్రజెంట్ చేస్తారు, ఏదో బీజేపీ లేకుంటే ఆర్ఎస్ఎస్ అని కాదు కదా, మొత్తం దేశం రిప్రజెంట్ చేస్తారు. ఒక క్లియర్ మ్యాండేట్తో వెళ్తున్నారు. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఒక పది పదిహేను సంవత్సరాల్లో ఈ క్రిటికల్ మినరల్స్ మనకు చాలా పనికొస్తుంది.
అవును.
చెప్పినట్టు టంగ్స్టన్ ఉండొచ్చు, కోబాల్ట్ ఉండొచ్చు, మిగతా ఏమైనా ఉండొచ్చు. ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. ఒక ట్రాప్లో రాకూడదు మనం. ఇప్పుడు చూడండి, మ్యాగ్నెట్స్ ప్రాబ్లం వచ్చింది చైనా నుంచి. చైనా మ్యాగ్నెట్స్ ఆపేశారు. మీరు అడగవచ్చు, మ్యాగ్నెట్స్ అంటే ఇంత పెద్ద పని ఏంటి, ఇది ఏముంటుంది మ్యాగ్నెట్స్లో అని చెప్పేసి. కానీ మ్యాగ్నెట్స్లో చాలా మటుకు చైనా టెక్నాలజీ డెవలప్ చేసి వాళ్ళు దాన్ని ఎక్కడ వాడుకోవాలి అక్కడ వాడుకున్నారు. ఇప్పుడు ఆటోమొబైల్స్ కానివ్వండి, మిగతా దాంట్లో కూడా వీళ్ళు మ్యాగ్నెట్స్ ఎక్కువ వాడుకుంటారు. చైనా ఇప్పుడు ఏం చేశారు, మ్యాగ్నెట్ని బ్యాన్ చేసి పడేశారు ఇండియాకి ఎక్స్పోర్ట్ అంతా. ఇండియాని కాదు అమెరికా
అమెరికా కూడా భయపడుతుందట కదా, అమెరికా కూడా భయపడుతుంది ఈ విషయంలో.
భయపడుతుంది. ఎందుకు? ఎందుకంటే ఇది ప్రాబ్లం అన్నమాట. మ్యాగ్నెట్స్ కావాలంటే డెఫినెట్గా మీరు ముందే ఇన్వెస్ట్ చేయాలి ఉండే దాంట్లో. చైనా మీద ఎందుకు డిపెండ్ అయ్యారు? చైనా తెచ్చుకుని మిగతా ప్లేస్ని తెచ్చుకొని వాళ్ళ దగ్గర టెక్నాలజీ పెట్టి దాన్ని మార్చి మ్యాగ్నెట్స్ తయారు చేసుకున్నారు. మనం చేయలేదు.